క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది ఈ నెంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ వండి లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో లో కొత్తగా ఇల్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం శుభవార్త తెలిపింది రాష్ట్రంలోని పట్టణాలు నగరాల్లో వంద గజాల్లో ఇల్లు కట్టుకునేవారు మున్సిపల్ కార్యాలయాల చుట్టే తిరగకుండా వారికి ప్లాన్ అప్రూవల్ ప్రక్రియ నుంచి మినహాయింపు అలాగే మూడు వందల గజాల్లోపు ఇల్లు నిర్మించుకునే వారికి అనుమతులు మరింత సులభతరం చేయనుంది కాగా ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ నిధులతో కలిపి రాష్ట ప్రభుత్వం నాలుగు లక్షలు ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది ఇందులో కేంద్రం తన వాటాగా రెండున్నర లక్షలు అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఖచ్చితంగా మరో లక్షలు ఇవ్వనున్నారు ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త అందించడమే కాదు గురువారం జరిగిన కేబినెట్ భేటీలో ఏపీ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాల్ని తీసుకుంది రాష్ట్రంలోని నాలుగు వందల జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అందించేందుకు మంత్రి మండలి ఆమోదం తెలిపింది ఈ పథకం ద్వారా ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది విద్యార్థులకు లబ్ది చేకూరనుంది జల్ జీవన్ మిషన్ రాజధాని అమరావతి పనులతో పాటు పలు అంశాలపై మంత్రివర్గం కీలక నిర్ణయాలను తీసుకుంది జల్ జీవన్ మిషన్ కు ఇంతకు ముందే ఆమోదం లభించి ఇప్పటిదాకా పనులు ప్రారంభించలేదు ఇరవై ఐదు శాతం పూర్తయిన పనులు టెండర్లను రద్దు చేసి మళ్లీ పిలిచేందుకు కేబినెట్ అంగీకరించింది అలాగే అమరావతిలో నలభై ఐదు పనులకు సంబంధించి ముప్పై మూడు కోట్ల రుణ సమీకరణకు సిఆర్డీఏకు కేబినెట్ అనుమతినిచ్చింది హడ్కో ద్వారా పదకొండు వేల కోట్లు రుణం తీసుకునేందుకు కేబినెట్ అప్రూవల్ వచ్చింది జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ ద్వారా ఐదు పేల కోట్ల రుణానికి ఓకే చెప్పింది కేబినెట్ బుడమేరు సహా పది జిల్లాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రుణాల రీషెడ్యూల్ కు అంగీకారం తెలిపింది ధాన్యం కొనుగోలు కోసం మార్క్ ఫెడ్ ద్వారా వెయ్యి కోట్ల రుణం తీసుకోవడానికి మంత్రి మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది పోలవరం ఎడమ కాల్వా రీటెండర్ కు కూడా అనుమతి లభించింది పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్ పనులకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తో పాటు క్లీన్ ఎనర్జీ కోసం ఎన్టీపీసీ ద్వారా పెట్టుబడుల కోసం జాయింట్ వెంచర్ ఏర్పాటు చేయాలని మంత్రిమండలి నిర్ణయించారు డెబ్బై లక్షల కోట్ల పెట్టుబడులతో విద్యుత్ ఉత్పత్తి యూనిట్ల ఏర్పాటు చేయాలని కేబినెట్ భేటీలో నిర్ణయించారు రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ కార్పొరేషన్ తో ఎన్టీపీసీ జాయింట్ వెంచర్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది